హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను చాలా బాగున్నాను. మీ అందరి కోసం మరొక మంచి వీడియోతో వచ్చాను. ఇది చాలా ముద్దుగా అందంగా ఉంటుంది, ఆడవాళ్ళందరికీ నచ్చుతుందనమాట. అదేంటంటే కాసుల పేరు అనమాట. ఇది నేను తాడుతో చేసిన కాసుల పేర్లండి, నేనేం వేసుకోను ఇలాగా. కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారంకి నేను తీసుకునే కాసులు అనమాట ఇవి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కాసు తీసుకుంటాం కదా, ఆ కాసులతో ఒక తాడులోన అలా కట్టి ఉంచానమాట. ఈ ఇది ఇలా దండలా రావడంతో శ్రావణ శుక్రవారంకి నేను వెండి అమ్మవారి మొహం తీసుకున్నానండి. ఆ మెడ దగ్గర చక్కగా ఇది వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నిండుగా ఉంటుంది, ఇంకా చాలా సంతోషంగా సరదాగా అనిపిస్తుందండి అది అలా వేసినప్పుడు. చూడండి, ఇవి టోటల్ ఎన్ని ఉన్నాయో నేను కౌంట్ చేయలేదు, కానీ పదకొండు పన్నెండు ఉన్నట్టున్నాయి. ఇవైతే నాకు చాలా చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలా సరదాగా ఉంటుంది ఇలా గోల్డ్ అది దాచుకొని ప్రతి ఒక్కటి పేర్చుకుంటూ ఉండాలండి. ఆడవాళ్ళం అన్నాక అదే కదా, గుట్టుగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇవన్నీ మనం ఇలాగా సమకూర్చుకుంటూ ఉండాలన్నమాట. ఇవైతే నా ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి తీసుకున్న కాసుల పేర్లు అనమాట. అంటే ఒక్కొక్క కాసు ఒక్కొక్క సంవత్సరం అమ్మవారికి నేను శ్రావణ శుక్రవారం రోజు తీసుకుని పెడుతున్న కాసులు. సో అవన్నీ కలిపి ఇన్ని అయ్యాయండి. ఇది ఒక చిన్న దండగా చేసుకుని కూడా మనం గోల్డ్ షాప్లో ఇస్తే తయారు చేసి మనకి ఇస్తారనమాట చక్కగా. ఇందులో ఒక్కటి మాత్రం ఒక్కటి దృఢంగా ఉంటుందండి. అదేంటంటే ఇదిగోండి, ఇది ఇది చూసారా, మేకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇక్కడిది కాదండి, ఇది ఒక్కటి మాత్రం సింగపూర్ అనమాట. ఇదిగోండి, గోల్డ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనమాట. అక్కడ సింగపూర్ నుంచి మా అత్తయ్య వాళ్ళు నాకు తీసుకొచ్చి ఇచ్చిన కాసు అనమాట ఇది. సో మిగిలినవన్నీ ఇక్కడ తీసుకున్నవేనండి. రెండు మాత్రం, రెండు అనుకుంటాను అత్తయ్య వాళ్ళు నాకు ఇచ్చినవి. మిగిలినవన్నీ నేను ప్రతి సంవత్సరం నేను కొనుక్కున్నవి అనమాట. అది విషయం. ఇదండి ఈరోజుటి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.